Sesh, 30 రోజుల దాకా మన పెళ్లి గురించి ఎవ్వరికీ చెప్పొద్దు. మన పెళ్లి గురించి నాన్నకే ఫస్ట్ చెప్పాలి, నేనే చెప్పాలి.
షూర్ మ్యామ్, కానీ మన పెళ్ళి మాత్రం సెలబ్రేట్ చేసుకోవాలి. Evening party.
Party ఎందుకు ఇస్తున్నావు?
జాబ్ పర్మనెంట్ అయిందని పార్టీ ఇస్తున్నాడు. శేష్, దారిలో ఇందుని పికప్ చేసుకుని వెళ్దాం.
ఓకే. ఇది మినిస్టర్ భాస్కర్ నాయుడు గారి ఇల్లు కదా?
యా.
మరి ఇందు ఇక్కడ ఉంటుందేంటి?
మినిస్టర్కి పేయింగ్ గెస్ట్లే.
షటప్ ఐషా. భాస్కర్ నాయుడు గారు ఇందు వాళ్ళ డాడీ.
రియల్లీ? మనం ఇన్ని రోజులు కలిసి తిరిగాం, ఒక్కసారి కూడా తెలియలేదు.
అవును మరి, నీకోసం బ్యాట్ చేసుకుని తిరుగుతుంది.
Indu is very modest. తనకి మినిస్టర్ డాటర్ అని చెప్పుకొని తిరగడం ఇష్టం ఉండదు.
She'll be fine.
Thank you doctor.
Most welcome.
అయినా వాడి కోసం నువ్వు చేయి కోసుకోవటం ఏంటమ్మా? నీకేం తక్కువని? ఆడు కాకపోతే ఇంకొకడు.
అంకుల్.
శేఖర్ ఎలారా?
ఇందు, ఏంటిది? ఏమైంది?
ఏంటే ఈ అవతారం?
చేతికి కట్టేంటి? అసలు ఏమైంది?
ఆకాష్ తెలుసు కదా, నన్ను ప్రేమించానని ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. కానీ వాడికి ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది.
నా కూతుర్ని ఏడిపించిన ఆకాష్ గాడిని, ఆ లవర్ని రేపు ఫామ్ హౌస్ తీసురా, వాళ్ళతో మాట్లాడాలి.
మాట్లాడడం అంటే?
మాట్లాడడం అంటే మాట్లాడడమే.
నాకు వాడి మీద అప్పుడే డౌట్ వచ్చింది. వాడు నన్ను కూడా ట్రై చేశాడు తెలుసా?
నిన్న?
ఈ మాత్రం దానికే నువ్వు సూసైడ్ చేసుకోవాలా?
ప్రతి ఒక్కడు నేను మినిస్టర్ కూతురునని తెలిసి చేసుకోవాలి అనుకునేవాడే, కానీ నన్ను నన్నుగా కాదు. ఎందుకంటే నేను అందంగా ఉండను. I look ugly.
ఎవడన్నాడు? You look beautiful.
అవును, నువ్వే అనవసరంగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఫీల్ అవుతున్నావు.
అవును, ఆయిషానే ఫీల్ అవ్వదు. You look really beautiful.
అయితే నన్ను చేసుకుంటావా? చెప్పు, చేసుకుంటావా?
అది కాదు ఇందు. ఇందు, నువ్వు ఇప్పుడు ఏం చెప్పినా వినే సిచ్యువేషన్లో లేవు. పార్టీకి వెళ్దాం పదా.
I'm sorry, మీరు వెళ్ళండి. I want to be alone.
నువ్వు రాకపోతే మేము కూడా వెళ్ళం Indu.
Yes, you take care.
పద.
Let's go.
Yeah.
Bye uncle.
Bhanu గురించి ఏమైనా తెలిసిందా?
నో సార్, ఫోన్ మాత్రమే దొరికింది.
Mall manager ఎవరు?
సార్ పిలుస్తున్నారు.
Get me the CCTV footage.
Okay sir.
ఏమైంది?
నాగరాజ్ అనే హంతకుడు తప్పించుకున్నాడు, దానికోసమే ఈ checking.
Hello hello, control room.
मैं बोला ना चेक पोस्ट है बोल के।
చెప్పాను కదా, కీప్ కామ్, don't ఫసక్ it.
21, 22, 23. 25, 26, 27.
Sir, మీరే ఎలా అయిపోతే మమ్మల్ని ఎవరు గైడ్ చేస్తారు సార్?
జాతకాల్ని అనవసరంగా నమ్మి నిన్ను భానుని దూరం చేశాను శేష్. పెళ్ళే కనుక చేసుంటే ఈ సిచ్యువేషన్ వచ్చిండేది కాదేమో.
Don't blame yourself sir. మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
Nagaraj.
Sir, CCTV footage ready.
Show me cellar.
సార్, మీరు చెప్పినట్టు జైలు సీసీ ఫుటేజ్ చెక్ చేశాను సార్. వీళ్ళ పేర్లు చలం, అబ్దుల్. నిన్ననే జైలుకి వెళ్ళి నాగరాజును కలిశారు సార్.
పొద్దున్న చెక్ పోస్ట్ దగ్గర చూసింది వీళ్ళనే సార్. కార్ కూడా అదే.
ఆ కార్ చెక్ చేసే కదా పంపించావు.
సార్, వాళ్ళని అడిగితే మీరు చెక్ చేశారన్నారు సార్, అందుకే వదిలేసారు.
వాళ్ళు చెప్తే వదిలేస్తావా?
సార్.
వదిలేస్తావా?
సార్, వాళ్ళు ఎక్కువ దూరం వెళ్ళుండరు. Let's just not waste time.
ఎవరు నువ్వు? ఇక్కడికి ఎలా వచ్చావు?
I got lost. దారి తప్పొచ్చాను. ఒక కాల్ చేసుకోవాలి. ఒకసారి ఫోన్ ఇస్తారా ప్లీజ్?
ఫోన్ లేదు.
Oh, I have to go. నేను హైదరాబాద్ వెళ్ళాలి. డ్రాప్ చేయగలరా?
ఇప్పుడు ఇక్కడి నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు.
ఏ, ఎందుకు?
చూసావుగా, అంతా ఫారెస్ట్, టైగర్స్ కూడా ఉంటాయి, డేంజరస్.
లేదు, నేను వెళ్ళాలి. నాన్న వరి అవుతుంటారు నా గురించి.
నువ్వేం టెన్షన్ పడకు, రేపు ఉదయాన్నే వెళ్ళొచ్చు. భయపడకు, నాన్నున్నాడు, నేనున్నాను. ఆకలిస్తుందా? నాకు కూడా.
జాగ్రత్త, క్యాక్టస్ అది గుచ్చుకుంటుంది.
Sir, let's split. మీరు రైట్ వెళ్ళండి, నేను లెఫ్ట్ వెళ్తాను.
వెజ్ సూపా?
అవును.
మా రెస్టారెంట్లో వెజ్ సూప్ బాగుంటుంది.
రియలీ? నీ పేరేంటి?
స్ఫూర్తి.
నువ్వు మీ నాన్నే ఉన్నారు, అమ్మ ఎక్కడా? It's okay, she's in good hands, God's hands.
అమ్మ నాకు అన్నీ చూసుకునేది. She was my mom, she was my dad. నాన్న నాకు అస్సలు తెలీదు, ఎప్పుడు మాతో లేడు.
అదేంటి?
నాన్నే వాళ్ళే.
ఈ అమ్మాయిని కానీ వీళ్ళని కానీ ఎక్కడైనా చూసావా?
చూడలేదు సార్.
నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను.
ఎక్కడ?
ఏమో గుర్తు రావట్లేదు. నీకు ఫోటోగ్రఫీ అంటే ఇంట్రెస్టా?
అవును. One selfie?
Sure.
అది బెస్ట్ మట్కి ఫోటోలు తీస్తూనే ఉంటుంది.
అవునా? చాలా లేట్ అయింది, నువ్వు పడుకో.
పడుకునే ముందు అమ్మ నాకు కథలు చెప్పేది. మీ అమ్మ చెప్పేదా?
నా చిన్నప్పుడే అమ్మ చనిపోయింది.
It's okay, she's in good hands, God's hands.